Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రత్యేకమైన ఆదివారము మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాము. అందరూ కూడా ఆరాధనకు సిద్ధపడండి. చక్కగా ఆ ఆరాధనలో పాల్గొని దైవ దీవెనలు పొందమని మనవి చేస్తున్నాం. ఈ ఉదయకాలమందు చిన్న సందేశాన్ని మీ ముందు ఉంచాలని ఆశిస్తున్నాను. ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయములో ఆ పాపములో పట్టబడినటువంటి రెండు పట్టణాలు సొదొమ, గొమొర్రా, పాపం చేత పట్టబడిన ప్రాంతముల కొరకై అబ్రహాము ప్రార్థిస్తూ అన్నాడు. ప్రియా దేవుని బిడలారా, అబ్రహాము ఆ పట్టణములో ఆ సొదొమ గొమొర్రా ఎలా ఉంది అంటే వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఆ జంట నగరాల గురించి వీటి పాపము బహుభయంకరమైనదని దేవుడు చెప్పాడు. సొదొమ ప్రజలు దుష్టులు, సొదొమ ప్రజలు యెహోవా దృష్టికి బహుపాపులు. కనుక దేవుడు ఆ ఈ పట్టణాలని నాశనం చేయాలి, ఇంక ఈ పట్టణాలు భూమి మీద ఉండకూడదు. ఇంత పాపులుగా, ఇంత దుష్టులుగా, దేవుని అందరి భయభక్తులు లేని వారిగా, మానవుల ఎడల కూడా ఒకరి మీద ఒకరికి ప్రేమ ఆప్యాయతలు లేక ఒకరికొకరు హాని చేసుకుంటూ వీళ్ళలా జీవిస్తున్నారు. ఎవరైనా అతిథులు వస్తే ఆ ప్రాంతానికి వాళ్ళని ఎగతాళి చేస్తున్నారు, వాళ్ళని చంపేస్తున్నారు. అలా దుర్మార్గంగా జీవిస్తున్నారు సొదొమ గొమొర్రా ప్రజలు. అలాంటి ప్రజలంటే దేవుడికి ఎప్పుడూ కూడా ఇష్టం కాదు. ప్రియ దేవుని బిడలారా, కనుక ఆ రెండు ప్రాంతాలని దేవుడు నాశనం చేయాలి అనుకున్నాడు. అయితే అబ్రహాము ప్రభు కాళ్ళను పట్టుకున్నాడు, ప్రాధేయపడుతున్నాడు, దేవుణ్ణి గోజాడి ప్రార్థిస్తున్నాడు. పాపుల్లో కూడా నీతిమంతుల్ని చేర్చి సంహరిస్తావు ప్రభువా. మంచోళ్ళు కూడా ఉంటారు ఈ పట్టణంలో, పాపులే కాదుగా. ఒక వంద మందిలో పది మంది అన్న మంచోళ్ళు ఉంటారుగా, వాళ్ళ కోసం ఈ పది మందిని కూడా నాశనం చేస్తావా అని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ, యాభై మంది మంచోళ్ళుంటే నాశనం చేయకుండా ఉంటావా అని అడిగితే తీరా యాభై మంది లేరు. మరలా అడుగుతాడు అబ్రహం, ప్రభువా నా ఒక్కసారి నా మనవి అంగీకరించండి, నలభై ఐదు మంది ఉంటే రక్షిస్తావా సొదొమ గొమొర్రాని? నలభై ఐదు మంది కూడా లేరు. ప్రభువా మరి ఒక ముప్పై మంది కనుక ఉంటే ఈ ఊళ్ళో మంచోళ్ళు, ఈ రెండు నగరాలలో కలిపి ముప్పై మంది, తీరా లెక్కేస్తే ముప్పై మంది కూడా లేరు. ప్రభువా ఇరవై మంది ఉంటే నువ్వు వాళ్ళని కాపాడతావా? ఇరవై మంది కూడా లేరు. ఇక లాస్ట్కి అడుగుతాడు, ఇన్నిసార్లు అడుగుతున్నాను, నన్ను చంపేసినా పర్వాలేదు, ఒక్క పది మంది ఉంటే గనక రక్షిస్తారా అంటే తీరా చూస్తే అక్కడ పది మంది కూడా నీతిమంతులు లేరు. దేవుని సన్నిధిలో ప్రార్థించడం ఆపేశాడు. ప్రియ దేవుని బిడలారా, సొదొమ నగరంలో నీతిమంతుడు ఒక్కడే, అతడే లోతు, అబ్రహాము బంధువు.
అబ్రహాము దేవునికి సొదొమకి మధ్యవర్తిగా ఉన్నాడు. సొదొమ గొమొరాకి దేవునికి మధ్యవర్తి అబ్రహాము నిలబడి ప్రార్థిస్తున్నాడు. ఆ ఉగ్రత వారి మీదకి రాణించొద్దు, ఆ పట్టణాల్ని ఏ విధంగానైనా మీరు కాపాడాలి. అబ్రహాము యేసుక్రీస్తుకి ముందుగా ముంగుర్తుగా ఉన్నాడు. యేసుక్రీస్తు కూడా మానవుల కోసం ఎలా ప్రాణం పెట్టాడో అబ్రహాము ప్రాణం పెట్టకపోయినా సొదొమ గొమొర్రా సమస్య తన సమస్యగా స్వీకరించి ప్రాధేయపడుతున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మరి మన చుట్టూ సొదొమ గొమొర్రా లాంటి ప్రజలు లేరా? దుష్టులు, అలాగే పాపులు, దేవుని మాట వినని వారు, మనుషులకి నష్టాన్ని చేసేవాళ్ళు, మంచిగా ఉండేవాళ్ళను కూడా మన ప్రాంతంలో వాళ్ళను కూడా మరి నష్టం చేసేవాళ్ళు లేరా? సొదొమ గొమొర్రా వాతావరణం మన ప్రాంతంలో కనబడట్లేదా? మరి మనం ఏం చేయాలి? అబ్రహాము వలె దేవుని సన్నిధిలో మన ప్రాంతం కొరకు ప్రార్థించాలి. ప్రభువా, ఈ ప్రాంతాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మేము ఏ ప్రాంతంలోనైతే ఉంటున్నామో ఆ ప్రాంతాన్ని రక్షించండి. మీ ఉగ్రత ఏ రూపంగా మా ప్రాంతం మీదకి రానియొద్దు. నిజమే, మన ప్రాంతం మీదకి దేవుడు ఉగ్రత వస్తే మనం కూడా నష్టపోతాం, ఆ ప్రభువుని ఎరగని వారితో పాటు. కనుక మన ప్రాంతం కోసం మనం ప్రార్థించాలి. దేవుని ప్రజలారా, ఏ సునామీ లాంటివి, ఏ భూకంపం లాంటివి, ఏ అగ్ని ప్రళయం లాంటివి, లేదా ఇంకా ఏ విధమైనటువంటి సృష్టి ద్వారా కానీ ఇంకా ఏ విధమైన ప్రమాదాలు రాకుండా మనం ఏ ప్రాంతంలో ఉన్నామో ఆ ప్రాంతం కొరకు మరి ప్రార్థించవలసిన భారము మన మీద ఉంది. అబ్రహాం అలాగే సొదొమ గొమొర్రా కోసం ప్రార్థించాడు. కనుక ఈ ఉదయకాలమందు నీ కుటుంబం కోసం నేను ప్రార్థించుకుంటున్నాను చాలు, మా సంఘం కోసం ప్రార్థిస్తున్నాను చాలు, మా సేవకుల కోసం ప్రార్థిస్తున్నా చాలు అని అనుకోమాకండి. మీరు ఏ ప్రాంతానికి చెందిన వారైతే ఆ ప్రాంతము అన్ని విధాలా బాగుండాలని, అన్ని విధాల క్షేమంగా ఉండాలని, ప్రజలందరూ మంచిగా ఉండాలని ప్రతి క్రైస్తవుని యొక్క బాధ్యత. ఈ రోజున అలా ప్రార్థించకే మన ఏరియాలలో దొంగతనాలు, హత్యలు, ఆత్మహత్యలు, కుటుంబాలలో అనేకమైనటువంటి తొందరలు, ఇవన్నీ కూడా మనశ్శాంతి లేనటువంటి పరిస్థితులు. కనుక మన ప్రాంతం కోసం ప్రార్థించే అబ్రహాములాగా ప్రతి ఒక్కరూ కూడా నడుము కడదాము, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఒక క్రైస్తవుడిగా మా మీద, మా ప్రాంత బాధ్యత మా మీద ఉన్నది, మా దేశ బాధ్యత మా మీద ఉన్నది. ప్రార్థించవలసి సమూయేలు అంటాడు, ప్రార్థించకపోతే దేశం కోసం అది పాపము అన్నాడు. ఈ ఉదయకాలమందు మా ప్రాంతం కోసం ప్రార్థిస్తున్నాం. మా దేశం కోసం, మా రాష్ట్రం కోసం, మా జిల్లా కోసం, మా మండలం కోసం, మా ఏరియా కోసం ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఈ ప్రాంతంలో మీ నెమ్మదిని పెట్టండి ప్రభువా. ఎక్కడ మేముంటున్న ప్రాంతాలలో గలిబిలులు, తొందరలు, ఆస్తి నష్టాలు, ప్రాణ నష్టాలు కలగనీయకుండా మా ప్రాంతాలు మీరే కాపాడండి. మీ దేవదూతలు ఉంచండి. అందరూ మంచిగా జీవించి ఎవరు ఎవరికి హానిగా కాకుండా, ఎవరు ఎవరికి నష్టాన్ని తలపెట్టకుండా మంచిగా దేవుని భయం ఉంటే నిజంగా ఆ ప్రాంతాలలో ఎంతో సౌఖ్యము, ఎంతో ఆశీర్వాదము. ఆ ప్రాంతాలంటే మీకు కూడా ఇష్టం ప్రభా. అలాంటి ప్రాంతాలు మా ప్రాంతాలుగా ఉంచమని, సమాధానం కలిగినటువంటి ప్రాంతాలుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మీ కొందనాలు, స్తోత్రాలు. మా ప్రాంతాల్లో ఎక్కడ హత్యలు కానీ, నరహత్యలు కానీ, ఆత్మహత్యలు కానీ, దొంగతనాలు కానీ, వ్యభిచారాలు కానీ, విగ్రహారాధన కానీ ప్రభువా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇలాంటివి ఏది కూడా మీకు ఇష్టం లేనివి కనబడకుండా సరిహద్దులలో ప్రభువా ఎల్లప్పుడూ కూడా సమాధానముతో నింపండి. అయ్యా, మీ బిడ్డలు బయటకు వెళుతున్నప్పుడు, లోపలికి వస్తున్నప్పుడు నెమ్మది దయచేయమని, ప్రతి కుటుంబంలో నెమ్మది దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. దేశ నాయకులకు కూడా మంచి జ్ఞానం ఇచ్చి దేశాన్ని ఏ విధంగా మంచి బాటలో నడిపించాలో దైవ జ్ఞానముతో మా నాయకులను నింపమని ప్రార్థన చేస్తున్నాం. రేపు మా ముందున్న ఎలక్షన్స్ కూడా ప్రశాంతంగా జరగడానికి, నాయన మంచి నాయకుల్ని ఎన్నుకోవడానికి, మంచి ప్రభుత్వాన్ని మీరు ఎవరిని నిర్ణయిస్తారో ప్రభు, మంచి ప్రభుత్వాన్ని మీరు అనుగ్రహించి నాయన మీ కొందనాలు. ప్రతి ఒక్క విషయంలో కూడా మా ప్రాంతమును మీ ఆశీర్వాదాలతో నింపమని, ముఖ్యంగా ఈ దినము పెళ్లి రోజులు, పుట్టినరోజులు చేసుకుంటున్న బిడ్డలు, బాప్టిజం పొందిన బిడ్డలను దీవించి మీ ఆశీర్వాదం నిండు వృద్ధాప్యం వరకు కూడా వారిని అలాగున ముందుకు నడిపిస్తూ వారి హృదయవాంఛలను తీర్చమని యేసుక్రీస్తు నామములు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఉదయకాలమందు అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్.